వాట్సాప్లోకి AI వచ్చేసింది, ఫీచర్ బాగుంది కానీ మన వాట్సాప్లోకి AI artificial intelligence వచ్చేసింది. వాట్సాప్ యాప్ ఉన్నవారికి AI ఫీచర్ కనెక్ట్ అవ్వండి అనే మెసేజ్ వస్తుంది. వాట్సాప్ ఓపెన్ చేయగానే రైట్ సైడ్ కింద రెయిన్బో కలర్లో AI సింబల్ కనిపిస్తుంది. 2 నెలలుగా WhatsApp AI ఫీచర్ వస్తుంది అని ఆ కంపెనీ ప్రకటించింది. జూన్ 2024 27వ తేదీ నుంచి వాట్సాప్ ఉన్న వారికి ఈ ఫీచర్ 38 కనిపిస్తుంది. మన వాట్సాప్లోకి AI artificial intelligence వచ్చేసింది. వాట్సాప్ యాప్ ఉన్నవారికి AI ఫీచర్ కనెక్ట్ అవ్వండి అనే మెసేజ్ వస్తుంది. వాట్సాప్ ఓపెన్ చేయగానే రైట్ సైడ్ కింద రెయిన్బో కలర్లో AI సింబల్ కనిపిస్తుంది. 2 నెలలుగా WhatsApp AI ఫీచర్ వస్తుంది అని కంపెనీ ప్రకటించింది. జూన్ 2024 27వ తేదీ నుంచి వాట్సాప్ ఉన్న వారికి ఈ ఫీచర్ కనిపిస్తుంది. ఇప్పటికే చాలామంది WhatsApp AI ఫీచర్ కనెక్ట్ అవుతున్నారు. ఎలా వర్క్ చేస్తుంది అనేది టెస్ట్ చేస్తుంది. గుడ్ మార్నింగ్ అంటే డీటెయిల్ మెసేజ్ పెడుతుంది AI. Good morning రిప్లైకు డేట్, మంత్, ఇయర్ను చూపిస్తుంది. కొన్ని అంశాల్లో తప్పుడు చూపిస్తుందని నెటిజన్లు అంటున్నారు. తెలంగాణ సీఎం ఎవరు అని తెలుగులో ప్రశ్నిస్తే కేసీఆర్ పేరు చెబుతోంది WhatsApp AI. అదే ఇంగ్లీష్లో "Who is Telangana chief minister" అని ఇంగ్లీష్లో ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డి పేరు చెబుతోంది. ఇంగ్లీష్ వరకు బాగానే ఉన్నా తెలుగు భాషలో ప్రశ్నిస్తే తప్పులు వస్తున్నాయని కొంతమంది నెటిజన్లు స్క్రీన్ షాట్స్ పెడుతున్నారు. రాబోయే రోజుల్లో బెటర్గా ఉండొచ్చే ఏమో చూడాలి. వాట్సాప్ అంటేనే ఏది నిజం, ఏది అబద్ధం అని క్రాస్ చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి. దీంతో WhatsApp AI ఎంతవరకు నిజాలు చెబుతుంది అనేది చూడాలి.